ఇంటికి వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్దాం ఫస్ట్. ఇళ్ళకి ఇళ్ళకి వెళ్దాం. ఇళ్ళకి వెళ్దాం సార్. పెద్దనా పెద్దనా
కాకర్ల సురేష్ నాయకత్వం, Vemireddy Prabhakar Reddy గారి నాయకత్వం, కాకర్ల కాకర్ల సురేష్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు నాయకత్వం, జై కాకర్ల సురేష్ నాయకత్వం, Vemireddy Prabhakar Reddy గారి నాయకత్వం, జై హింద్.
కూర్చో కూర్చోని ఒక పదేళ్ళు తిరిగేసి వెళ్దాం.
ఇది మంచి ప్రభుత్వమేనా? సంతోషమా?
ఇది ఇది మంచి ప్రభుత్వంలో మన వంద రోజుల్లో మన కూటమి ప్రభుత్వం బాబు గారి దగ్గర నుండి చేసిన కార్యక్రమాలు ఇవి. నలుగురికి చెప్పాలి మనం మనం ఏం చేసాము, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కార్యక్రమాలన్నీ చేసుకోగలిగాం మనం. అందరికి చెప్పి నలుగురికి చెప్పి చేయాలి ఈ మెయిన్ ఈ కార్యక్రమాలు.
అమరావతికి అన్ని ఇబ్బంది వచ్చింది కొడక అంత చేసి చేసి
ఇంకా కూడా చాలా ఉన్నాయి.
స్టిక్కర్ స్టిక్కర్ వేయొచ్చా ఇంటికి?
స్టిక్కర్ ఏదే? స్టిక్కర్ ఏదే?
తొందరపడితే ఎట్టా? ఎమ్మెల్యే
కలలకు రెక్కలు రిజిస్ట్రేషన్ చేసావా? చేస్తున్నావు కదా, లోన్ వస్తుంది. గారు ఉన్నారా? ఓకే.
సంతోషమా?
స్మైలీ ఫేస్ ఉంది. వెనకాల ఏమేం చేసినా ఉన్నాయి వంద రోజుల్లో. నలుగురు చెప్పుకోవాలి మనం, సరేనా? మహిళా పోలీస్
సంతోషంగా ఉండరా లేదా? ప్రభుత్వం
పెన్షన్ ఎక్కువ వచ్చింది కదా,
బాగానే ఉందా సార్? ఎందుకమ్మా అంత బాధ? ఇప్పుడు బాగుండవు.
సిగ్గుపడతాడు, చెప్పాలి కూడా ఇచ్చారు కదా. అది
సార్ సార్
ప్రభుత్వం మీద కూర్చొని రెండు రోజులు సంవత్సరాలు అయిపోయాడు.
అటువంటి పథకమే లేదు.
లేదు.
అదే ఇప్పుడు నువ్వు చెప్పగానే అందుకని మాకు డౌట్ వస్తుంది, ఏంది ఇది కొత్తది పెట్టారు.
పన్నెండు మంది వస్తారు. అంటే ఏ క్లాస్ వరకు ఎట్లా ఇది?
సార్, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు మా దగ్గర ఉంటారు సార్.
ఎన్ని?
మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల లోపు మా దగ్గర ఉంటారు సార్.
మూడు నుంచి ఐదు. ఏ క్లాసులు ఇవన్నీ ఏంది ఇప్పుడు స్కూల్కి సంబంధించి?
అంటే ఎల్కేజీలో ఇవన్నీ కూడా లో కాస్ట్ ఇంట్లోనే లో కాస్ట్ తోటి రాగులు, సజ్జలు, బెల్లం ఇలా ఐరన్ ఎక్కువగా ఉండే వాటితో తల్లులు తయారు చేసుకొని పిల్లలకి పెట్టుకోవాలి సార్. అంతేగాని అంగళ్ళకి వెళ్ళి కొని పెట్టుకోవడం వల్ల అంత ఆరోగ్యం పాడైపోతుంది, పిల్లల పోషకాహార స్థితి కూడా తగ్గిపోతుంది. అందుకని తల్లులకు అవగాహన కలిగించడానికి ఇంట్లోనే మనము తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉండే తయారు చేసుకొని పెట్టుకొని అవగాహన కల్పిస్తాం సార్. అదేవిధంగా గర్భవతులకి బాలింతలకి ఇచ్చే రేషన్ కూడా వాళ్ళు ఎట్లా ఉపయోగించుకోవాలనేది కూడా మేము వాళ్ళకి తయారు చేసి చూపిస్తాం. అంగన్వాడీలు ఇచ్చే ఫుడ్ని కూడా ఎట్లా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ వాళ్ళు మనకు ఎగ్జిబిషన్
ఎక్కడ చేస్తారు ఇవన్నీ? ఇవన్నీ మీ ఇళ్ళలో చేసినాయి కదా, మీరు ఎక్కడ చేస్తారు?
అవును సార్.
ఇంట్లో తయారు చేస్తాం.
ఇంట్లో తయారు చేసాం సార్.
అలసందలు,
నేను నిన్న మొన్న చాలా తినేసాను అన్న ఇక్కడ జొన్నజోడలు అవి.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఈ రోజు బుక్కాపురానికి ఇచ్చేసినటువంటి
చిరుధాన్యాలతోనే చేస్తాం సార్. రాగులు, సజ్జలు
ఒక వడ ఒక వడ తినండి అన్న, ఒక వడ ఇవ్వండి సార్, బాగుంది.
పెద్దలు ఎంపీ గారు Vemireddy Prabhakar Reddy గారు, అలాగే ఎంపీ రసూల్ గారిని కోరడమే.
ఐదు లీటర్ నెలకి ఇస్తాం సార్. మూడు కిలోలు రైస్ ఇస్తాము, కేజీ దాల్ ఇస్తాం, ఆయిల్ ఇస్తాం. అవి ప్రెగ్నెంట్ సార్, కొంచెం వాళ్ళకి పెడతారు. పట్టుకోండి అమ్మా చాలు. ఇద్దరే ఉన్నారు సార్ ఈరోజు.
తర్వాత పుట్టిన తర్వాత చెప్పండి.
వేదిక అలంకరించడం కోరుతున్నాం. అదేవిధంగా జనసేన మండల కన్వీనర్ బండారు ఎంపీటీసీ హైమావతి గారిని వేదిక మీద కోరుతున్నాం. ఎక్స్పిఎస్ చైర్మన్ జోకల్ రాజా గారిని రాజారావు గారిని శ్రీపురం గ్రామ పంచాయతీ మాజీ
పాల్గొనడానికి వచ్చిన అన్నా క్యాంటీన్లు భూతమైంది, అలా జరిగింది. మీరందరూ కూడా
బస్సు బస్సు ఎంతసేపు బస్సు ఏం చేస్తాడు? అది ఇమీడియట్గా ఇస్తాడు, అదేం ప్రాబ్లం సమస్య కాదు. పెద్ద పని కాదు. బస్సు బస్సు
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమ కార్యక్రమానికి బుక్కాపురం గ్రామానికి రావడం, ఇది కూడా మన ఎమ్మెల్యే సురేష్ తో విజయ విజయరావు గారితో, తర్వాత ఇక్కడ ఉన్న మిగతా మన టీడీపీ లీడర్స్ అందరూ, తర్వాత అఫీషియల్స్ కూడా అందరూ వచ్చినట్టున్నారు. అఫీషియల్స్ మీ అందరికీ కూడా ఒకటే చెప్పేది, మనము మంచి ప్రభుత్వం అనే దానికి మీ అందరూ సహకారం ఉంటేనే అది మంచి ప్రభుత్వం అవుతుంది. అది మటుకు అఫీషియల్స్ కి స్పెషల్ గా చెప్తున్నా, ఎందుకంటే ఎవరు వచ్చినా మన దగ్గరికి కొంచెం ఓపికగా సమాధానం చెప్పండి. వాళ్ళకి ఏం అవసరమో మనం చేయగలిగితే చేయండి, చేయలేనప్పుడు అది మన మీ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకోండి, లేదంటే నా దగ్గర తీసుకురండి. కానీ ఒక మనిషి వచ్చిన అతన్ని విసుక్కొని పంపించే బాకండి. కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి అట్లా అఫీషియల్స్, మీరని కాదు, నేను వేరే కాన్స్టిట్యున్సీస్ లో కూడా చూస్తున్నాను. కొన్ని కంప్లైంట్లు ఏమొచ్చినాయి అంటే, మేము పోయాం సార్, ఆ ఎంపీలో ఇట్లా విసుక్కున్నట్టు మా మీద వేసాడు, అందుకని మీ దగ్గరకు వచ్చాం. స్పెషల్లీ పెన్షన్స్ గురించి వస్తున్నాయి సమస్యలు. పెన్షన్స్ అనేది ప్రతి ఒక్కరు నాలుగు వేలు అనేది ఒక మంచి అమౌంట్. ఈరోజు మన ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారు మూడు నుంచి నాలుగు వేలు చేయడం చాలా గొప్ప విషయం. నాలుగు వేలు అనేది అయితే మన దేశంలోనే ఎవరు ఇవ్వటం లేదు. సో పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అది మనకి. ఆ నాలుగు వేలకు వచ్చిన మనిషిని మనము ఎట్లయినా వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదానికే చూడండి, కానీ ఎట్లా మనం దానికి ఇవ్వగలుగుతామో కొంచెం ఓపికగా సమాధానం చెప్పి, అఫీషియల్స్ లోనే వస్తుంది కొంచెం ప్రాబ్లమ్స్. ఈ పెన్షన్ స్పెషల్లీ పెన్షన్ కంప్లైంట్లు వస్తున్నాయి నాకైతే నెల్లూరుకి. సో దీన్ని మీరు ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా పెన్షన్ కార్యక్రమం మటుకు సక్సెస్ఫుల్ గా జరిగేదాన్ని చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇబ్బంది, ఎందుకంటే నాలుగు వేలు అనేది చాలా పెద్ద అమౌంట్. దానికోసరంగా చాలా మంది వాళ్ళ డే టు డే బతుకు తెరువు జరిగిపోతా ఉంది. సో దానికి మనం అడ్డంకులు పెట్టామంటే వేరే విషయాల్లో కూడా నేను మెయిన్ పెన్షన్ గట్టిగా పట్టుకుంటున్నా. ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎవరైనా వచ్చారంటే ఆ పెన్షన్ మటుకు ఖచ్చితంగా ఇప్పించేదానికే చూస్తున్నాం. సో మీరందరూ అది గుర్తుపెట్టుకోండి, అఫీషియల్స్ కి మెయిన్ ఇది పెన్షన్ అనేది ప్రతి ఒక్కరు కూడా అందరికి అందేటట్టుగా చూడండి. ఎక్కడైనా కానీ అదే సమస్య వస్తుంది నేను నేను చూసిన కాన్స్టిట్యున్సీస్ లో. తర్వాత ఈరోజు మీ గ్రామానికి రావడం, పది ఇళ్లకు పోవడం, చాలా సంతోషంగా ఈ ప్రభుత్వం గురించి చాలా సంతోషంగా చెప్తున్నారు. వంద రోజులే జరిగింది ఇప్పటి వరకు. ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ఈ వంద రోజుల్లో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు మన ముఖ్యమంత్రులు. ఎందుకంటే గవర్నమెంట్ లో ఒక్క రూపాయి లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు.
ఆర్థిక పరిస్థితులు కానీ కొంచెం మెరుగైతే మీ అందరికి కూడా అభివృద్ధి అనేది మీకు మీ ముందు, సంక్షేమం అనేది మీ ముందు కనపడుతుంది. ఇప్పుడు ఈ వంద రోజుల్లో మీరు చూసింది ఏం లేదు, పది పర్సెంటే. చూడబోయేది తొంభై పర్సెంట్ ఉంది ముందుకి. సో మీ అందరూ కొంచెం ఓపిక పట్టుకోండి. మన ముఖ్యమంత్రుల గురించి ఒక మాట చెప్పాలి నేను. చాలా కష్టపడే వ్యక్తి. నేను మొన్న ఈ మధ్య మీ అందరికీ ఆయన గురించి అంత తెలియదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఈ మధ్య ఢిల్లీ వచ్చాడు. పొద్దున్నే తొమ్మిది గంటలకి, అంటే అక్కడ ఉండే మంత్రులు పెద్ద పెద్దోళ్ళు, గ్రామాల్లో మీకు ఇటువంటివన్నీ ఎవరు కూడా చెప్పరు. పెద్ద పెద్దోళ్ళు ఆడ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఆ మినిస్టర్లందరినీ కలవాలా, మన రాష్ట్రానికి ఎన్ని విధాల ఎన్ని హెల్ప్లు మనం తీసుకోవాలి, అక్కడి నుంచి తీసుకోవాల్సిందే. తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేసి ఒంటి గంటకి వెనక్కి వచ్చాడు. దాదాపు నలుగురు మంత్రుల్ని కలిసి ఒంటి గంటకు రాగానే హోమ్ మినిస్టర్ అంటే నంబర్ టూ కంట్రీలో, అతని నుంచి ఫోన్ వచ్చింది రెండు గంటలకల్లా వచ్చేయమని. భోంచేస్తున్న అతను ఆపేసి లేచి మేము పక్కన ఉన్నాం. సార్ భోంచేసుకోండి, ఏముంది రెండు గంటలే కదా, ఇంకా టైం ఉంది కదా అంటే, లేదు లేదు ఇది చాలా ముఖ్యం నాకు, నేను పోయి మళ్ళీ వస్తాను. సరే మేము అట్లే కూర్చున్నాము. ఆయన లేచి వెళ్ళిపోయాడు. రెండు గంటల కాడి నుంచి సాయంత్రం ఏడు గంటలకు బ్యాక్ వచ్చాడు తిరిగి. అంటే ఆ నుంచి మూడు గంటలకు ఇంకోరు, ఆ తర్వాత మూడున్నరకి ఒకరు, అట్లా దాదాపు పది మంది మంత్రుల్ని సెంట్రల్ గవర్నమెంట్ లో పది మంది మంత్రుల్ని కలిసి రాత్రి ఏడు ఏడున్నరకు వచ్చాడు. అంటే వ్యక్తి గురించి చెప్తున్నా, ఈ ఇది మీ అందరూ చూడబారు, బట్ అట్లీస్ట్ వినాలా ఎటువంటి వ్యక్తి అని, అంత కష్టపడే వ్యక్తి. సో మనందరం కూడా ఈరోజు అతన్ని మనం ముఖ్యమంత్రి చేసుకోవడం, మీరందరూ ఓటేస్తేనే అక్కడ ఈరోజు ఆ కుర్చీలో కూర్చోగలిగాడు, మేము గెలవగలిగాము ఇద్దరం. సో మా రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది మీ అందరికీ. ఏదున్నా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా ముందుకి, ఏ సమస్య ఉన్నా మీరు ముందు తీసుకురండి, తీసుకొచ్చి మా ముందు పెట్టండి. చేయగలిగింది ఎవరికైనా చేయగలుగుతాం. రెండోది, ఇక్కడ చేయలేనిది ఏదన్నా ఉంటే విజయవాడ అయినా తీసుకుపోయి ముఖ్యమంత్రి ముందు పెడతాం. ఎందుకంటే అతను చెప్పేది ఒకటే, ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజల ప్రభుత్వం అన్నప్పుడు సమస్యలు కూడా మనము తీర్చే బాధ్యత మంది. సో మన మనందరం కూడా అది మనసులో పెట్టుకొని మనం చేయగలిగింది చేయాలా. ప్రజల ప్రభుత్వం కింద ప్రతి ఒక్క ఇష్యూ కూడా మనం సీరియస్ గా తీసుకొని మనం చేయగలిగింది చేయాలా. చేయలేనిది ఆయన దగ్గరికి తీసుకోగలిగితే అతను ముందుకు వస్తాడు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు మాకైతే ఒక పది సార్లు చెప్పుకుంటాడు.
మనం ప్రజల్లోంచి ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలే మనకి, ఇది ప్రజా ప్రభుత్వం. సో ప్రజల్ని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూడండి అని. సో మీకు అందరికీ చెప్పేది ఒకటే, ఇటువంటి ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవడం చాలా గొప్ప విషయం, మనందరికీ కూడా మంచిది. ముందు కూడా నేను అతని గురించి ఎందుకు చెప్తున్నా అంటే, రేపు మీకు మీ గ్రామాల్లో డ్రైన్స్ అని, రోడ్లని ఏదో చెప్తా ఉన్నారు, రకరకాల సమస్యలు, ఇవన్నీ కూడా మొత్తం ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగిపోతాయి. చూడండి నేను చెప్తున్నా, ఎందుకంటే ఉపాధి పథకం కింద కూడా చాలా డబ్బు రిలీజ్ అవుతుంది మనకి. ఇంకోటి కూడా మన deputy chief minister Pawan Kalyan గారు మొన్న మీ అందరికీ తెలుసు గ్రామ సభ పెట్టాడు. గ్రామ సభ దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకటే రోజు పెట్టించాడు. పెట్టించి ఆయన బాధ్యతగా ఆ గ్రామంలో ఆ రోజు ఏమేమి కంప్లైంట్లు ఇచ్చారో అటువంటి కూడా మీరు ఇనిషియేటివ్ తీసుకొని అటువంటి అన్ని మీరు దగ్గరుండి, అంటే అక్కడ ఉండే లీడర్ ప్రతి గ్రామానికి ఒక ఎమ్మెల్యే పోలేడు, ఒక ఎంపీ పోలేడు, కానీ ఏ గ్రామానికి ఎంపీ పోయినా ఎమ్మెల్యే పోయినా పోకపోయినా అఫీషియల్స్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రిప్రజెంట్ చేసినా వాళ్ళకి రిప్రజెంట్ చేసినా ఆ గ్రామ సభలో చాలా మంచి రిజల్ట్ వచ్చింది. Through out the state, state లో మొత్తం మంచి రిజల్ట్ వచ్చిందండి. దాన్ని ఆ పెట్టిన వాళ్ళు ఒకటే రోజు పెట్టారు, కానీ అది ఎక్కడా లేదు, ఎప్పుడు లేదు ఇటువంటి కార్యక్రమం. సో ఈ ప్రభుత్వం, ఈ కూటమి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం కానీ బీజేపీ, జనసేన ఈ మూడు కలవడం, ఈ ప్రభుత్వం రావడం చాలా ముందుకి మీరందరూ కూడా చాలా మంచి రోజులు చూస్తారు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
బుక్కాపురం గ్రామానికి రావడం, ఈరోజు ఇంటింటికి పోయి ఈ వంద రోజుల్లో మనం చేసిన మంచి పనులు ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరిలో ఆ సంతోషం కనపడుతుంది, ఆ తేడా కూడా కనపడుతుంది. ముందుకి ఇప్పుడు ఇప్పుడు చూసింది వాళ్ళు వంద రోజులే, ఇంకా చూడబోయేది సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండు చూడబోతున్నారు ముందుకి. ప్రతి ఒక్కరు కూడా మనం chandrababu నాయుడు గారిని ఎన్నుకోవడం మంచిది అనేది ప్రతి ఒక్క మన్ మనసుల్లో కూడా కలగద్ది. ఎందుకంటే ముందుకి చాలా కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కూడా పెన్షన్ అనేది ఒకటో తేదీ పెన్షన్ అన్నాడు, ఒకటో తేదీ పెన్షన్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అయినా కానీ ఒకటో తేదీ పెన్షన్ అంటే పెన్షన్ ఇస్తున్నాడు. అది కూడా వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఒక్కసారి చేయడం అంటే అసలు మన దేశంలోనే అటువంటి పెన్షన్ కార్యక్రమం లేదు. ఒకటో తేదీ అనేది చాలా పట్టింపు. అదే రోజు పెన్షన్ ఇస్తూ ఎవరు పోయి పెన్షన్ ఇస్తుండేది? మన ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ ఎంపీలు కూడా ప్రతి దగ్గర ఎక్కడ పోగలిగితే అక్కడికి పోయి ఇవ్వమని చెప్తున్నారు. అట్లే పార్టీ వర్కర్స్, గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్ సర్వెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఎంప్లాయీస్ కి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చి ఇంటికి వచ్చేలేకే వాళ్ళ జీతం కూడా ఒకటో తేదీ పడుతుంది. ఇంత ముందు కాలంలో ఎవరి కూడా జీతాలు ఒకటో తేదీ పడే పరిస్థితే లేదు ఎంప్లాయీస్. ఈరోజు ఎంప్లాయీస్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. జీతం అనేది ముఖ్యం, జరుగుబాటు జీతంతోనే. సో ఎవరు ఇబ్బంది పడకూడదు అనే దీంతో మనస్తత్వంతో మన ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. అట్నే రేపు ఈ గ్యాస్ కూడా ఉచిత గ్యా గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. రేపు దీపావళికి కొత్త స్కీమ్ రిలీజ్ చేయబోతున్నారు. ప్రతి ఒక్కటి కూడా మార్పులతో చేయబోతున్నారు. ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ప్రతి దాంట్లో మద్యం తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండే ధరలతో మంచి క్వాలిటీ, అది కూడా మద్యంలో కూడా. అట్నే ఉచిత బస్ సర్వీసు లేడీస్కి కొత్త బస్సులు దాదాపు పద్నాలుగు వందల యాభై బస్సులు కొన్నారు. ఈ బస్సులు కూడా రేపు డిసెంబర్ నుంచి ప్రోగ్రాం పెట్టున్నారు, ఉచిత ఫ్రీ సర్వీస్ మన లేడీస్. అట్నే మొన్న గ్రామ సభలు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకటే రోజు మన deputy chief minister Pawan Kalyan గారు కండక్ట్ చేయించారు. అది కూడా ఒక గొప్ప కార్యక్రమం. నేను ఆ గ్రామ సభకు అటెండ్ అయ్యాను. గ్రామంలో సమస్యలు ఆ రోజు చాలా మంచి కార్యక్రమము, చాలా సమస్యలు కూడా తీసుకొచ్చారు ముందుకి. మనము మనకు కూడా అట్నే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉండేరు మనతోటే. ఆ గ్రామంలో సమస్యలు తీసుకొచ్చిన సమస్యలు కూడా కలెక్టర్ గారి గారికి, తర్వాత ఎవరి దగ్గరికి ఆ సమస్య మనం తీర్చాలో అక్కడికి ఆ సమస్యలు కూడా పంపగలిగాం విదిన్ టూ డేస్. అది కూడా ఒక గొప్ప కార్యక్రమం. అంటే ఇన్ని గ్రామాల్లో ఒక్కసారి ఒక గ్రామ సభ పెట్టి రాష్ట్రం అంతా ఒక ఎత్తు తీసుకొచ్చారు. సో ఇటువంటివన్నీ ముందు ముందుకి ఇంకా చూడబోతున్నారు మీరు. నేను ఒక్కటే చెప్పేది మీ అందరికి కూడా, కొంచెం ఓపిక పట్టండి. వంద రోజులే జరిగింది. ఈ వంద రోజుల్లోనే మీరు చాలా మంచి కార్యక్రమాలు చూశారు. ఇంకా ముందుకి ప్రతి ఒక్కరూ సంతోషంగా భయభ్రాంతాలు లేకుండా మీ జీవితాలు గడపగలుగుతారు. అన్ని విధాలు కూడా బాగుపడతారు.